రెండు వేల ఇరవై ఆరులో మనం కొన్ని అద్భుతాలు చూడబోతున్నాం. మనిషి నరాలకు కంప్యూటర్ కేబుళ్లకు కనెక్షన్ ఇస్తే ఎలా ఉంటుందో చూడబోతున్నాం. అంటే ఒక మనిషికి గ్లూకోజ్ ఎట్లా అయితే కనెక్ట్ చేస్తారో అట్లాగే ఒక కంప్యూటర్ని కూడా కనెక్ట్ చేసే అవకాశాన్ని మనం ఈ ఇరవై ఇరవై ఆరులో చూడబోతున్నాం. మాటలు రాని ఒక వ్యక్తికి స్పీకర్స్ని కనెక్ట్ చేసి ఆ మనిషి మెదడులో ఏదైతే ఆలోచిస్తాడో అది స్పీకర్ ద్వారా మాట్లాడించడాన్ని చూడొచ్చు. కళ్ళు లేని ఒక వ్యక్తికి ఒక సీసీ కెమెరాను అమర్చి బయటి ప్రపంచాన్ని ఆ సీసీ కెమెరా సహాయంతో ఆ మనిషి చూసేలా చేయొచ్చు. పక్షవాతం వచ్చి కాళ్ళు చేతులు పడిపోయి మంచంలో పడి ఉన్న వ్యక్తికి కంప్యూటర్ని కనెక్ట్ చేయడం ద్వారా ఆ మనిషి లేచి నడిచేలాగా కూడా చేయొచ్చు. ఇదంతా కాదు, మనం ఇంకో వంద సంవత్సరాల తర్వాత రాబోయే మన ముని మనవళ్ళు ముని మనవరాళ్లతో మనం మాట్లాడొచ్చు. మన ఆస్తులు, మన జ్ఞాపకాలు, మన బంధువులు, మన చుట్టాలు, మన జీవిత భాగస్వామ్య విశేషాలు ఇవన్నీ కూడా మనం వాళ్ళకి డైరెక్ట్గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. వాళ్ళు ఏదైనా క్వశ్చన్ అడిగితే మనం ఆన్సర్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, అప్పుడు మీ కాలంలో రెండు వేల ఇరవై ఐదులో అప్పుడు మీ ఊరు ఎలా ఉండేది, మీ మన చుట్టాలు ఎవరు, మన బంధువులు ఎవరు అనేవి మన వంద సంవత్సరాల తర్వాత రాబోయే మన ముని మనవాళ్ళు ఏదైనా క్వశ్చన్ అడిగితే మనం వాళ్ళకి ఆన్సర్ చేయొచ్చు. ఎట్లా అంటే మన మెదడుని ఇప్పుడు మనం ఏదైతే ఆలోచన మనకున్నటువంటి జ్ఞాపకాలు, మన మెదడు ఏదైతే ఉందో దీన్ని అంతా కూడా కాపీ చేసి ఒక మెమరీ కార్డులో పెట్టి స్టోర్ చేయడం వల్ల ఇంకో వంద సంవత్సరాల తర్వాత ఆ మెమరీ కార్డుని వాళ్ళు ప్లే చేసుకొని ఆ వంద సంవత్సరాల తర్వాత రాబోయే ఆ మన ముని మన వాళ్ళు మనల్ని ఏదైనా క్వశ్చన్ అడిగితే మనం వాళ్ళకి ఆన్సర్ చెప్పేలాంటి అలాంటి టెక్నాలజీ కూడా రాబోతుంది. ఇది నేను చెప్తున్నది కాదు, అమెరికాలోని టెస్లా కంపెనీ అధినేత ఎలాన్ మస్క్ ఇలాంటి ప్రాజెక్ట్ ఒకటి రెండు సంవత్సరాల కిందటే ప్రారంభించారు. దాని పేరే న్యూరాలింక్. అంటే మనిషి న్యూరాన్స్ని, మనిషి నరాలని కంప్యూటర్ చిప్స్కి కనెక్ట్ చేయడమే ఈ Neuralink project. Neuralink project అనేది కనుక సక్సెస్ అయితే కనుక ఇందాక మనం డిస్కస్ చేసుకున్నటువంటి ఈ విషయాలన్నీ కూడా సాధ్యం కాబోతున్నాయి. ఇది ఈ రెండు వేల ఇరవై ఆరులో న్యూరాలింక్ ప్రాజెక్ట్ ఇంకా ర్యాపిడ్గా డెవలప్ అవుతుందని చెప్పేసి రీసెంట్గా ఎలాన్ మస్క్ టెస్లా కంపెనీ అధినేత అయితే కనుక రీసెంట్గా ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది.